హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వర్షం పడిందండి. వర్షం పడి ఆగిపోయింది. బాగా గాలి వచ్చేసిందండి. మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని పైకి వచ్చాము. వర్షానికైతే బాగున్నాయి. చెప్పాను కదండి, ఈ కొలియాస్ మాత్రం కొమ్మలు ఇరిగిపోయినాయి. చూడండి ఎన్ని కొమ్మలు ఇరిగాయో. చాలా కొమ్మలు ఇరిగాయండి. చూడండి, ఈ ఖాళీలో మొత్తం ఇరిగాయి. ఇందులో కూడా ఇరిగాయి. చాలా డెలికేట్ అండి కొలియాస్. వర్షం పడితే చాలండి చాలా కొమ్మలు ఇరిగిపోతాయి. గాలి వచ్చినా కానీ చాలా కొమ్మలు ఇరుగుతాయి కొలియాస్. చెప్పాను కదండి, ఈ కొమ్మలు ఇరగ్గానే మళ్ళీ మనం నాటుకోవడమే. నాటుకుంటేనే మన గార్డెన్లో మొక్కు ఉంటుంది కొలియాస్. ఇంకా లేదంటే ఇలా వదిలేస్తే మన గార్డెన్లో మొక్కు ఉండదండి. ఇవి నాటుకుందాము. వర్షానికి మన మొక్కలు కలకల్లాడుతున్నాయండి. చూసారా ఎంత బాగుందో మన గార్డెన్. ఇది సబ్జా మొక్క, మన గార్డెన్లోకి కొత్తగా వచ్చిందండి. చాలా పచ్చగా పెరుగుతుంది. ఈ మొక్క దగ్గరికి రాగానే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా టచ్ చేస్తే చాలు మంచి స్మెల్ వస్తుంది. వచ్చే సమ్మర్కి మనం సబ్జాలు కూడా తినొచ్చు. బాగా చలువ చేస్తుందండి సబ్జాలు. ఇందులో కూడా ఇరిగిపోయినాయండి కొమ్మలు. చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో. ఇంతకుముందు బుషీగా ఉండేది. వెర్బెనా చూసారా ఎంత బాగున్నాయో. మందారాలండి, మందార పూలు చూసారా ఎన్ని ఉన్నాయో. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఇట్లా మొక్క నిండా పూలు ఉంటే. చాలా బాగా పూస్తున్నాయి రెండు మొక్కలు. నేను ఉదయం వచ్చి కొన్ని పూలు తీసుకెళ్ళానండి గార్డెన్లోకి వచ్చి. నేను దేవుడికి పెట్టంగా మిగిలిన పూలండి ఇవన్నీ. చూసారా ఎన్ని పూసాయో.
పూలుంటే మొక్కలు చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయండి చూడటానికి. మనం పూలు మొత్తం కోసేస్తే మొక్కకి అందమే ఉండదు. అందుకని నేను ఎన్ని పూలు పూసినా కానీ నాలుగైదు పూలు కోసుకుని పోతానండి. ఎక్కువ గొయ్యను, మొక్కకే ఉంచుతాను. మొక్క బ్యూటిఫుల్గా ఉంటుంది. మన గార్డెన్లో రెండు మందారాలు ఉన్నాయి. ఈ రెండు మందారాలు బాగా పూస్తున్నాయి. ఎడేనియమండి ఈ మొక్కలు. చూసారా, మొక్క నిండు ఉన్నాయి పూలు. వర్షానికి రాలిపోయినాయండి, చాలా వరకు రాలిపోయినాయి. ఇవి విత్తనాలండి, మేము చూసుకోలేదు, మొత్తం పోయినాయి. ఇక్కడైతే ఉన్నాయి, ఇవి మాత్రం తీద్దాము. ఈ లోపల విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలు తీసుకుని నాటుకుంటే మళ్ళీ ఎడేనియం మొక్కలు వస్తాయి. తడిచేయండి వర్షానికి, కొంచెం ఎండలో పెట్టాలి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి, ఒక్కొక్క చినుకు పడుతుంది. ఇవి వింకాస్, టూ కలర్స్ ఉన్నాయండి. ఇంతకుముందు రెడ్ కలర్ వింకా కూడా ఉండేది, అది సమ్మర్కి పోయిందండి. ఇవి చూసారా, పొగడబంతి ప్రతి కుండీలో మొలిసాయి. మళ్ళీ వస్తుందండి టెక్సాస్, మొక్క నిండా పూలు, అన్నీ మొగ్గలేనండి మొక్క నిండా. ఇంక రేపిచ్చుకుంటాయి, మొక్క నిండా విచ్చుకుంటాయండి ఫ్లవర్స్, బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్ కూడా. ఎప్పుడు వర్షం పడగానే రెయిన్ లిల్లీస్ వచ్చాయండి. ఈసారి స్పైడర్ లిల్లీస్ వచ్చాయి ఈ వర్షానికి. చూసారా, విచ్చుకున్నాయి బాగా పూలు, ఎంత బుషీగా ఉన్నాయో చూడండి. స్పైడర్ లిల్లీ మూడు కుండీల్లో ఉందండి స్పైడర్ లిల్లీ. ఎంత అందంగా ఉందో మొక్క కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్షానికి విరిగిపోయాయి కదండి కొలియాస్ కొమ్మలు. ఈ కొమ్మల్ని నాటదాము. ఎప్పుడు కొమ్మలు విరిగితే అప్పుడు నాటుకోవాలండి, ఇంకా లేదంటే కొమ్మలు పాడైపోతాయి. అందుకనే నాటుతున్నాను. క్రాస్గా కట్ చేసుకోవాలి. అడుగు భాగంలో ఆకులుంటే తీసేయాలి. ఇంకా అలా పెట్టేసేయడమే.
ఈ మొక్కలు గార్డెన్లో ఉంటే ఎప్పుడు నాటుకోవటమే సరిపోతుందండి. పని ఎక్కువే కానీ చూడటానికి బాగుంటాయి. చాలా అందంగా ఉంటుందండి ఈ ప్లాంట్. అందుకనే కొంచెం శ్రమ అయినా కానీ నాటుతూనే ఉంటాను. ఎప్పుడు కొమ్మలు అప్పుడు నాటుకుంటే మళ్ళీ బుషీగా పెరుగుతుంది. మళ్ళీ గాలి కానీ వర్షం కానీ వస్తే మళ్ళీ ఇరిగిపోతాయండి. ఇంక ఇంతే ఈ కొమ్మ పరిస్థితి. కొమ్మ కాదండి, మొక్క పరిస్థితి. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నాటడమే. చాలా అందంగా ఉంటుందండి కొలియాస్ మొక్క, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన గార్డెన్లో ఈ మొక్కను పోనీయకుండా తీసుకొస్తున్నానండి. ఎన్నిసార్లు కొమ్మలు ఇరిగినా కానీ ఇలా నాటుకుంటూ వస్తున్నా. చూసారా మనం నాటిన తర్వాత ఎంత బుషీగా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఇందులో నాటుదాము ఈ కొమ్మని. అడుగున మాత్రం ఆకులు తీసేయాలండి. కొమ్మని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇంకా పెట్టేస్తున్నా ఈ కుండీలో. వర్షం పడగానే లేదా గాలి బాగా రాగానే ఆగిపోయిన తర్వాత కంపల్సరీగా టెర్రస్ పైకి వస్తానండి, మొక్కలు ఏమైనాయో అని చూసుకోవడానికి. ఇది పరిస్థితి, ఇరిగిపోయి ఉంటాయి.
మళ్ళీ నాటి కిందకి వెళ్తాను. ఇదే జరుగుతుందండి కొలియస్ విషయంలో మాత్రం. కానీ మొక్క మాత్రం బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంటుందండి మన గార్డెన్లో, లేదా మన ఇంట్లో పెంచుకున్నా కానీ చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇంట్లో పెట్టినా కానీ. ఇది కూడా మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఈ పూలన్నీ కట్ చేద్దాం. ఈ పూలు కట్ చేయడం వలన కొత్త బ్రాంచెస్ వస్తాయండి, మొక్క బుషీగా పెరుగుతుంది. నాకు ఎంత ఇష్టమోనండి ఈ మొక్క అయితే, చాలా ఇష్టం. అందుకనేనండి విసుగు అనుకోకుండా నాటుతూ ఉంటాను. ఇంకా బుషీగా పెరుగుతుందండి బాగా. ఏ మొక్కకైనా కానీ కొమ్మల్ని కట్ చేస్తూ ఉంటే మొక్క బుషీగా అందంగా పెరుగుతుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్. బ్రింజల్ కలర్ అండి, చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్ చూడటానికి. కొలియస్ కొమ్మల్ని నాటుకున్నాము, కొమ్మల్ని కూడా కట్ చేసామండి. ఇప్పుడు వాటర్ ఇద్దాము. కొమ్మల్ని నాటాం కదండి, వాటర్ ఇవ్వాలి. వర్షంలో తడిసే ఉందండి మొక్కలు, అయినా కానీ మనం నాటాం కాబట్టి కొంచెమన్నా వాటర్ ఇవ్వాలి. కొంచెం ఇద్దాము, తడిగా ఉంది కాబట్టి. ఇంకా హార్వెస్ట్ చేసుకుందామండి బీరకాయలు, తోటకూర. ఇంకా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి, కోసుకుందాము. ఇది బీరపాదండి. ఈ బీరపాదుకి మొన్ననే కోసాము. ఇవన్నీ ఆకుకూరలు. బీరకాయలు చూసారా, ఈ పాదుకి ఎన్ని ఉన్నాయో కాయలు. కింద కూడా ఉందండి. ఇప్పుడు ఈ నాలుగు బీరకాయలు కోసుకుందాము.
సైజు తగ్గాయండి, పొడవు తగ్గాయి. కానీ బీరకాయ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. కర్రీ చేస్తే, పచ్చడి చేస్తే ఇంకా బాగుంటుంది. బీరకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇంకా తోటకూర ఉందండి, చూసారా, టబ్బు నిండా ఉంది. ఈ తోటకూరను కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఈ టబ్లో చూసారండి, టమోటా విత్తనాలు, తోటకూర విత్తనాలు చల్లితే పొగడబంతి వచ్చేసింది. దేనిలో పట్టినా కానీ పొగడబంతి వస్తుందండి మన గార్డెన్లో. ఇవి టమాటా మొక్కలు నారండి, ఇది మనం నాటుకోవాలి మళ్ళీ. ఇంకా కోస్తున్నాను తోటకూర. ఈ టబ్బు నిండా ఉందండి, కోసేద్దాం. ఇంకా బాగా పెరిగిందండి తోటకూర, తాజా తోటకూర. మనం పప్పులో పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ వస్తుందండి మనకి తోటకూర. ఇందులో పెడుతున్నా, ఇది కూడా కోసేద్దాము. మన గార్డెన్లో ఆకుకూరలు వేసుకుంటే చాలా హెల్దీ అండి. ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి రుచి కూడా సూపర్గా ఉంటుంది, మనకి కూడా హెల్దీ. కోసానండి.
ఇంకా మళ్ళీ వచ్చేస్తుంది మనకి తోటకూర, టబ్బు నిండా వచ్చేస్తుందండి మళ్ళీ పెరిగి. ఇప్పుడైతే పప్పులోకి వస్తుంది. ఒక కట్ట వచ్చిందండి మనకి తోటకూర. హెల్దీ కూర అండి. ఎంత గ్రీన్గా ఉందో చూడండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదంతా గోంగూర అండి, నాలుగు టబ్బుల్లో ఉంది గోంగూర. గోంగూర, తోటకూర, పాలకూర చాలా బాగా వస్తుందండి. పొన్నగంటి కూడా బాగా వస్తుంది చూడండి. ఆకుకూరలు మనం కొనే పనే లేదు, మన గార్డెన్లోనే మనకు సరిపోతున్నాయి. ఇంకొంచెం బెండకాయలు ఏమైనా ఉన్నాయో చూసి ఇవి తీసుకొని కిందకి వెళ్దామండి. అవి కూడా కోసుకుని. వంగ మొక్కలకి బాగా వచ్చిందండి పూత. బెండకాయలు మాత్రం బాగా వస్తున్నాయి మన గార్డెన్లో. ఈసారి ఫ్రెండ్స్కి కూడా ఇచ్చానండి, ఫ్రెండ్స్కి ఇచ్చేంత కాసాయి బెండకాయలు. ఇక్కడ ఉంది. ఈరోజు వర్షం పడగానే టెర్రస్ పైకి వచ్చామండి, మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని. కొలియాస్ కొమ్మలు ఇరిగితే నాటుకున్నాము. మీకు కొన్ని ఫ్లవర్స్ చూపించాను. తోటకూర, బీరకాయలు, బెండకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవన్నీ తీసుకుని కిందకి వెళ్దాము.